వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు శుక్రవారం ఉపవాస ప్రార్థనలో భాగంగా నినివే పట్టణస్తుల ఉపవాస ప్రార్థన అనే విషయాన్ని తెలుసుకోవడానికి ముందు మీ అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. మొదటగా మనం వాక్యం వినటానికి ముందు మనం ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, కరుణగల దేవ, దయగల రక్షక, ఈ మధ్యాహ్న కాల సమయంలో తండ్రి శుక్రవారం ఉపవాస ప్రార్థనలో నినివే పట్టణస్తుల ఉపవాస ప్రార్థన గురించి తెలుసుకోవడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నిండు మనసుతో మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. నమ్మదగిన దేవుడు వయ్యా, కరుణగల తండ్రి వయ్యా, ప్రేమగల ప్రభుయ్యా, డాడీ ఒక్కసారి యేసునామమున మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా నీ బిడ్డ మాట్లాడటానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి, ఏ ప్రార్థన చేయాలో మీరు తెలియపరిచిన విధానం బట్టి పరిశుద్ధాత్మ తండ్రి అయ్యా యేసయ్యా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేస్తున్నాను తండ్రి. నీ బిడ్డ మాట్లాడబోచుండగా పరిశుద్ధాత్మ తండ్రి అయ్యా నీ బిడ్డ నోరును బూరగా వాడుకొని మీరే మాట్లాడిన తండ్రి, మీరు బోధకుడుగా తండ్రి సహాయం దయచేయండి అయ్యా. రావాల్సిన పది బిడ్డని వేల కొలదిగా యేసునామను తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆటంకపరచు దురాత్మ సింహాన్ని నజరేయుడైన యేసునామం లయపరచండి. మీ కృపా కాపుదల ప్రేమ యేసు క్రీస్తు నామమున దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, దయలో జ్ఞాపకం చేసుకోండి. సర్వాధికారి నీ దయా దీవెన కరుణ కృప ప్రేమ యేసు క్రీస్తు నామమున దయచేయమని, నీ కృపలో వర్ధిల్లజేయమని, మాట్లాడబోచిన బిడ్డలను బలపరిచి భద్రపరిచి నీ సన్నిధి కాపుదలు అనుగ్రహించమని రక్షకుడైన యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మంచిది సహోదరి సహోదరుడా, ప్రభు అయిన యేసుక్రీస్తు దీవెనామమున మరొక మారు మీకు అందరూ శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈ మధ్యాహ్న కాల సమయంలో శుక్రవారం శుక్రవారం ఉపవాస ప్రార్థన భాగంగా నినివే పట్టణస్తుల వారు ఉపవాస ప్రార్థన గురించి మనం తెలుసుకుందాం. నినివే పట్టణం ఎక్కడుంది, ఆ పట్టణస్తులు ఎవరు, ఒకసారి మీకు నేను చాలా విషయాలు తెలియపరిచా. ఆ విషయాలు ఏంటంటే, యోనా గ్రంథంలో యోనాని దేవుడు నినివే పట్టణస్తులకి వెళ్ళి వాళ్ళ పాపము నా దగ్గర నా పాపం ఎక్కువైపోయింది వాళ్ళది, వాళ్ళు నశింపజేయబోతున్నాను నేను, ఒకసారి వాళ్ళ దగ్గరికి పోయి మీరు పాపాలు విడిచిపెట్టి దేవుణ్ణి వేడుకోండి, మీ పాపాలు క్షమించమని దేవుడికి తెలియపరచండి, అప్పుడు నేను వాళ్ళ పాపాలు క్షమిస్తానని దేవుడు యోనాకు తెలియపరిస్తే యోనా నినివే వెళ్లకుండా తర్షీషు వెళ్ళాడు. యోనా ప్రార్థన విషయంలో ఆ మాటలు చెప్పా, మన Cnjc nija margam ఛానల్లో ఉండయి ఇవన్నీ. ఎందుకు వెళ్ళాడు యోనా నినివే ఎందుకు వెళ్ళలేదంటే, నినివే వారు నినివే అనేది అషూర్ రాజధాని, వాళ్ళకి ఎనిమి అనమాట. ఎవరికి? ఇశ్రాయేలీలకి. ఇజ్రాయెల్ వాళ్ళకి యుద్ధం చేయటం, ఇశ్రాయేల్ని చెరపట్టుకెళ్ళటం జరుగుతూ ఉంటుంది. అందుకని ఇశ్రాయేలీలకి ఆ నినివే పట్టణ పట్టణస్తులు అంటే కోపం. కానీ దేవుడైతేనేమో సర్వాధికారి, ఈ ప్రపంచం మొత్తం ఆదాం నుంచి అవవారు అవదారే వచ్చింది ప్రపంచానికి. మరి ఆయనకే మనందరం బిడ్డలము. కానీ యోనాకైతేనేమో వాళ్ళంటే కోపం ఉంది.
అందుకని ఎల్లడు నిన్ను యోనా ఎల్లడు. వెళ్ళనప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే తర్షీషు వెళ్తున్నాడు. తర్షీషు అంటే ఏంటంటే అది ప్రస్తుతం బ్రిటన్. ఆ తర్షీషు వెళ్ళే సమయంలో దేవుడు ఓడలో ఒక తుఫాను రప్పించి ఆ యోనాను తీసుకెళ్ళి ఆ సముద్ర గర్భంలో వేస్తారు. యోనాను సముద్రం గర్భంలో వేసినప్పుడు సోదరా సోదరి, ఆయన చేప కడుపులో మూడు రెత్తులు మూడు పగులు ప్రార్థన చేస్తాడు. ఆ చేప కడుపులో యోనా ప్రార్థన మన ఛానల్లో ఉంది, చూడండి ఒకసారి. సరే, యోనా ఎక్కడికి వెళ్ళాలి? నినివే వెళ్ళాలి. నినివే ఎందుకు వెళ్ళాలి? నినివే పట్టణస్తులు చాలా పాపాత్ములై ఉన్నారు. యోనా గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనం, యెహోవాకు అమితై కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలా సెలవిచ్చెను, నినివే పట్టణస్తుల దోషం నా దృష్టి ఘోరమైన గనుక, నినివే పట్టణస్తుల దోషం నా దృష్టి ఘోరమైన గనుక నువ్వు లేచి నినివే మహాపట్నం పోయి దాని దుర్గతి కలుగునని ప్రకటించుము. యోనాకు చెప్తున్నాడు దేవుడు, నినివే మహాపురానికి పో, నిన్నే మహాపురానికి పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటించుము అంటున్నాడు. ఎందుకంటే ఆ నినివే పట్టణస్తుల దో దోషము నా దృష్టికి ఘోరమైంది. మరి వాళ్ళు దేవుని దృష్టికి ఏ పాపాలు చేశారు? వాళ్ళు దేవుని దృష్టిలో ఏ పాపాత్ములుగా జీవిస్తున్నారు? వాళ్ళు దేవుని దృష్టిలో ఏ పాపాల్లో బ్రతుకుతున్నారో మనకు తెలియదు. కానీ భయంకరమైన ఘోర పాపాలు చేస్తూ ఉన్నారు ఆ నినివే పట్టణస్తులు. ఆ నినివే పట్టణస్తుల గురించి దేవుడు చెప్పిన మాట ఏంటంటే, వాళ్ళ వాళ్ళ పాపం ఘోరమైంది, యోనా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రకటించు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రకటించి వాళ్ళకి నా విషయాలు తెలియపరచు, మీ ఘోరమైన శిక్ష రాబోతుంది, మీ ఘోరమైన పాపం రాబోతుంది, దేవుడు మిమ్మల్ని ఎక్కడబోతున్నాడు అని ప్రకటించమన్నప్పుడు యోనా వెళ్ళడు. తర్వాత యోనా ప్రార్థనలో ఆ చేప కడుపులో వేయటం, ఆయన మూడు రెత్తులు మొగుడు పొగులు దేవుడికి ప్రార్థన చేయటం, ఎట్లా కొట్లా యోనా ఎక్కడికి వెళ్ళాడు? నినివే పురానికి వెళ్ళాడు. మూడో అధ్యాయం ఒకటో వచనం, అంతటా యెహోవాకు రెండో మారు యోనాకు ప్రత్యక్షమై సెలవిచ్చింది ఏమనగా, నువ్వు లేచి ఆ నినివే మహాపురమునకు పోయి నేను నీకు తెలియజేయ సమాచారం దాన్ని ప్రకటన చేయుము. కాబట్టి యోనా లేచి యెహోవా సెలవిచ్చిన ఆజ్ఞ ప్రకారం నినివే పట్టణ పట్టణమునకు పోయిను. నినివే పట్టణము దేవుని దృష్టి గొప్పదై మూడు దినముల ప్రయాణమంతా పరిమాణం గల పట్టణము. నినివే పట్టణం అనేది చాలా పెద్ద మహాపట్టణము. మూడు రోజులు, మూడు రేతులు, మూడు పొగుళ్ళు తిరగాలి ఆ పట్టణాన్ని చూడాలంటే, ఆ పట్టణాన్ని ఎండింగ్ వెళ్ళాలంటే అంత గొప్ప మహాపట్నం. ఆ గొప్ప మహాపట్నము పాపానికి లోనైపోయింది. ఆ పా ఆ మహా గొప్ప పట్టణము పాపాతుల చేతిలోకి వెళ్ళిపోయింది. ఆ పట్టణంలో పాపం చేసేవాళ్ళు ఎక్కువైపోయారు సోదరా సోదరి. అయితే నాలుగవ వచనం, యోనా ఆ పట్టణంలో ఒక దిన ప్రయాణం అంతయు దూరం సంచరించచ్చు. యోనానంట ఈయన ఒక దిన ప్రయాణం అంత దూరం సంచరించచ్చు, ఇక నలభై దినములకు నినివే పట్టణముకు నాశనమగునని ప్రకటన చేయగా. యోనా వెళ్ళాడు, ఒక మూడు మూడు రోజులు వెళ్ళాల్సిన పట్టణం ఒకే రోజు వెళ్ళిపోయాడు, ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. ఎందుకంటే యోనాకు ఇష్టం లేదు ఏం చేయటం, ఆ నినివే పట్టణంలో సువార్త ప్రకటించడం. మూడు రోజులు వెళ్ళాల్సిన ఆ పట్టణానికి ఒకే రోజు ఫాస్ట్ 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 ఫాస్ట్గా వెళ్ళాడు. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయి ఆ నినివే మా పట్టణాన్ని తెలియపరిచాడు. ఇక నలభై రోజుల్లో మీకు ఉగ్రత రాబోతుంది, నలభై రోజుల్లో దేవుడు మిమ్మల్ని పాడు చేయబోతున్నాడు, మీకు పనిష్మెంట్ ఇవ్వబోతున్నాడని ఒక్కరోజు ఒక్కరోజు ప్రయాణం అంత మట్టుగా చెప్పాడు. ఫాస్ట్గా చెప్పేశాడు. ఎందుకంటే ఇష్టం లేదు కదా అసలు ఆ పట్టణానికి సువార్త ప్రకటించడం, అసలు ఆ పట్టణానికి వెళ్ళటం ఇష్టం లేదు యోనాకి. ఒకరోజు అంత దూరమే చెప్పాడు. చెప్పినప్పుడు ఐదవ వచనం, ఇది చాలా ఇంపార్టెంట్. నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి విశ్వాసముంచి ఉపవాస దినం చాటించి, నినివే పట్టణస్తులు పట్టణపు వారు దేవుని యందు విశ్వాసం ఉంచి, చూసారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇశ్రాయేలుకే యెహోవా దేవుడు ఇజ్రాయెల్ కోసం వచ్చాడు, ఇజ్రాయెల్ దగ్గరికి వెళ్ళమని అంటారేమో మీరు. మరి అషూరు ఎక్కడ? అషూరు అనే పట్టణం ఎక్కడిది? అది సిరియా రాజధాని అషూరు. అది నినివే పట్టణం అనేది అషూరు రాజధాని. మరి అషూరియన్స్ కూడా దేవుడికి ఇష్టమేగా. ఎవరి చేత ప్రకటింపజేస్తున్నాడు? యోనా అంటే ఎవరు? ఇశ్రాయేలీయుడు. ఇశ్రాయేలీయుడి చేత అన్యులకి సువార్త ప్రకటింపజేస్తున్నాడు. జాగ్రత్త, మీరు పాపం చేశారు కాబట్టి మీకు పనిష్మెంట్ రాబోతుంది, దేవుడు మిమ్మల్ని ఎక్కడకపోతున్నాడు, కాబట్టి మీరు ఏం చేయాలంటే మీరు గోని పట్ట కట్టుకొని మారు మనసు పొంది ప్రార్థన చేయమని చెబుతున్నాడు ఇక్కడ. నినివే పట్టణం నాశనమగునని ప్రకటన చేయగా నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసం ఉంచి ఉపవాస దినం సాటించి గనులేమి అల్పులేమి అందరూ గోని పట్ట కట్టుకొనిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడు రోజులు వెళ్ళాల్సిన ప్రయాణం ఒకే రోజున ఫాస్ట్ ఫాస్ట్ ఇష్టం లేకుండా సువార్త ప్రకటించినప్పుడు కూడా వాళ్ళు దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని యందు విశ్వాసం ఉంచి ఉపవాస దినం చూడండి, నినివే పట్టణం వారు దేవుని యందు విశ్వాసం ఉంచారు. విశ్వాసం ఉంచడం, విశ్వాసం ఉంచడం అర్థమైంది సోదరా సోదరి. ఇలా చాలామంది దేవుని మీద విశ్వాసం లేదు, దేవుని చెప్పిన మాటలు వింటల్లా, దేవుని యందు నమ్మిక ఉంచట్లా, దేవుని మాటలు కరెక్టో లేదో వాళ్ళకి అర్థం కావట్లేదు, వాళ్ళు ఆలోచించట్లా సోదరా సోదరి. వాళ్ళు దేవుని యందు విశ్వాసం ఉంచారు. ఎస్, యోనా ఎంత ఫాస్ట్గా చెప్పినా కూడా అమ్మో మేము పాపం చేశామేమో, దేవుడు పనిష్మెంట్ ఇవ్వబోతున్నాడు, మనం జాగ్రత్తగా ఉండాలి, దేవుని మాటలు వినాలి, దేవుని యందు భయభక్తులు నిలపాలి, దేవుని యందు భయభక్తులు నిలిపి దేవుని మాటలు వినాలని ఉద్దేశంతో వాళ్ళు దేవుని యందు విశ్వాసం ఉంచారు సోదరా సోదరి. వాళ్ళు దేవుని యందు విశ్వాసం ఉంచి చూడండి, ఉపవాస దినం ప్ర చాటించి ఉపవాస దినాన్ని చాటించారు. ఉపవాసం దినం చాటించడం అంటే ఏం తెలుసా? ఒక్కడు కాదు, ఊరు మొత్తం, పట్టణస్తులు మొత్తము, అరే మన మీదకి ఉగ్రత రాబోతుందంట, మన మీదకి తీర్పు రాబోతుందంట, అందరూ మీరు ఉపవాసం ఉండాలి, ఉపవాస దినాన్ని పాటించాలి, ఉపవాస దినాన్ని ప్రకటించాలని అందరూ ఉపవాసం ఉన్నారంట సోదర సోదరి. గనులేమి అలుపులేమి అందరూ గోనిపట్ట కట్టుకునిరి. గనులేమి అలుపులేమి, పేదవాళ్ళు లేదు, ఉన్నవాళ్ళు లేదు, సమస్తం పట్టణం మొత్తము రోడ్డు మీదకి వచ్చింది. అందరూ గోని పట్టుకొని ఉపవాసం ఉండి మోకరించి ప్రార్థన చేయడం స్టార్ట్ చేశారు సోదర సోదరి. దాంట్లో కోటీశ్వరులు లేరు, పేదవాళ్ళు లేరు, ధనవంతులు లేరు, విద్యావంతులు లేరు, అందరూ విద్యావంతులు, ఘనహీనులు, ఘనవంతులు, డబ్బులున్న వాళ్ళు, కోటీశ్వరులు, ఆల్ పీపుల్, మొత్తం పట్టణస్తులు అందరూ వచ్చారు. వచ్చి గోని పట్ట కట్టుకొని మోకరించి దేవునికి ప్రార్థన చేయడం స్టార్ట్ చేశారు సోదర సోదరి. కారణం ఏంటో తెలుసా? వాళ్ళు దేవుని యందు విశ్వాసం ఉంచారు. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని వాక్యం వింటున్న ఓ సహోదరి సహోదరుడా, నువ్వు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచాలి. రాకడ దినాలు చాలా సమీపం అని విశ్వాసం ఉంచాలి. యేసుక్రీస్తు తీర్పు తీరుస్తాడని విశ్వాసం ఉంచాలి. ఆయన రక్తంలో పాపాలు కొని మారు మనసు పొంది బాప్తీసం తీసుకొని దేవుని ఆరాధించాలని విశ్వాసం ఉంచాలి. దేవుని యందు భయభక్తులు నిలిపి, దేవుని యందు భయభక్తులు నిలిపి దేవుని యందు మనందరము ఆయన బిడ్డలుగా ఉండాలని మీరు నమ్మాలి. లేకపోతే సోదరా సోదరి, దేవుడు ఖచ్చితంగా లెక్క అడుగుతాడు. ఖచ్చితంగా లెక్క దేవుడు మీకు చెప్తాడు సోదరా సోదరి. చూడండి, విశ్వాసం ఉంచి ఉపవాసం చాటించి గనులేమి అలుపులేమి అందరూ గోనిపట్ట కట్టుకునిరి. ఆ సంగతి నినివే రాజు కనపడినప్పుడు, ఆ సంగతి నినివే రాజు కనపడిందంట. రాజుగారు కూడా ఆ సంగతి విన్నాడు. రాజుగారు కూడా ఆ సంగతి తెలుసుకున్నాడు. రాజుగారు ఏం చేయాలి? నేను రాజుని, నాకు అంతఃపురం ఉందని గర్వం కూర్చోవాలా? రాజు ఏం చేయడో చూద్దాం, చూడండి. ఆ సంగతి నినివే రాజు వినపడినప్పుడు అతడు తన సింహాసనం మీద నుండి దిగి తన రాజ్య వస్త్రమును తీసివేసి, బా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ రాజు కూడా సింహాసనం నుంచి దిగాడు, రాజవస్త్రాలు తీసేశాడు. ఆ రాజవస్త్రాలు తీసేసి ఏం చేశాడంట? గోనిపట్ట కట్టుకొని బుడిదలో కూర్చుండెను. రాజవస్త్రాలు తీసేసి రాజు కూడా గోనిపట్ట కట్టుకొని ఎక్కడ కూర్చున్నాడు? సింహాసనం దిగాడు, గోనిపట్ట కట్టుకొని గోనిపట్ట కట్టుకొని బుడిదలో కూర్చుండెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రాజు సహితము రాజు సహితము సింహాసనం విడిచి సింహాసనం దిగి బయటికి వచ్చి గోనిపట్ట కట్టుకొని మోకరించి ప్రార్థన చేయడం స్టార్ట్ చేశారు రాజు. ఎందుకు? నలభై దినాలు ఈ పట్టణాన్ని దేవుడు నాశనం చేయబోతున్నాడు. నలభై దినాలు ఈ పట్టణం నాశనం కాబోతుంది. నలభై దినాలు ఈ పట్టణానికి తీర్పు రాబోతుంది. ఆ తీర్పు వచ్చినప్పుడు మన పరిస్థితి ఏంది? తీర్పు వచ్చినప్పుడు మన మన విషయాలు ఏంటి? ఆ తీర్పు వచ్చినప్పుడు మన బ్రతికేందని అతను ఆలోచించాడు సోదరా సోదరి. అతను ఆలోచించి గోని రాజ సింహాసనం దిగి గోని పట్ట కట్టుకొని అతను కూడా ప్రార్థించడం స్టార్ట్ చేశాడు. చూడండి, ఆ సంగతి నినివే రాజుకు వినబడినప్పుడు అతడు తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రం తీసివేసి గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను. ఏడవ వచనం. ఆయన కూర్చోవటమే కాకుండా మరి రాజును రాజైన తనను ఆయన మంత్రులను ఆజ్ఞనీయగా, ఆయనకి ఆయనే కాకుండా రాజుగారు మంత్రులు కూడా ఆజ్ఞనిచ్చాడు. రేయ్ మంత్రులారా, నలభై రోజుల్లో దేవుడు ఈ పట్టణాన్ని నాశనం చేయబోతున్నాడంట, మన పాపాలు ఎక్కువైపోయినాయి అంట, రండి మనందరం ఉపవాసం ఉండి గోనె పట్ట కట్టుకొని దేవుడికి ప్రార్థన చేద్దాం, అప్పుడు దేవుడు మనకు సాయం చేస్తాడు, అప్పుడు దేవుడు మనల్ని కాపాడుతాడు, దేవుడు సంరక్షిస్తాడు, సాయం చేస్తాడని అన్ని అందరూ సోదరా సోదరి ఆ గోనెపట్ట కట్టుకొని బుడిదలో కూర్చున్నారు. ఆ ఏడవ వచనం. మరి రాజైన తాను ఆయన మంత్రుల ఆజ్ఞగా, ఒకవేళ దేవుడు మనసు తిప్పుకొని పశ్చాత్తాపుడై మనము లయం కాకుండా తన కోప కోపాగ్ని చల్లార్చుకును గనక, ఏమంటున్నాడు? ఒకవేళ దేవుడు మనసు తిప్పుకొని మనం నాశనం చేస్తా అన్నాడు కదా, ఆయన ఒకసారి మనసు మార్చుకొని ఆ పశ్చాత్తాపుడై మనం లయము కాకుండా తన కోప కోపాగ్ని చల్లార్చుకొను గనుక మన ప్రా మన పాపం చేస్తే దేవుడు మనకు తెలియపరిచాడు కదా, మనం కూడా దేవుని మీద ఆధారపడి దేవుని యందు భయభక్తులు నిలిపి మోకరించి ప్రార్థన చేసి పాపాలు ఒప్పుకుంటే దేవుడు నాశనాన్ని చేయకుండా ఆపి మనల్ని నాశనం చేయకుండా ఆపి మనల్ని కాపాడతాడేమో, నాశనం చేయకుండా ఆపి మన సహాయం సహాయం చేస్తాడేమో అని చెప్పి ఆ రాజుగారు తెలియపరుస్తున్నాడు ఆ మంత్రులకి. చూడండి అక్కడేముందో, మన లయం కాకుండా తన కోపాన్ని చల్లార్చుకున్న గనక మనుషులు ఏది పుచ్చుకొనకూడదు. ఉపవాసం అంటే ఉప అంటే దగ్గరగా, వాసం అంటే సహవాసం. మనుషులేం తినకూడదు, మనుషులేం పుచ్చుకోకూడదు సోదరా సోదరి. పశువులు కానీ ఎద్దులు కానీ గొర్రెలు కానీ మేత మేయకూడదు. టోటల్గా దేశం మొత్తం నిరాహారం. నిరాహారం అంటే ఆహారం లేకపోతే దేశం మొత్తం ఉపవాసం ఉండాలి. కారణం ఏంటి? దేశానికి నలభై రోజుల్లో నాశనం రాబోతుంది కాబట్టి జంతువులైనా పశువులైనా మనుషులైనా ఎవరైనా కూడాను ఈ ఆహారం పుచ్చుకోకూడదు. గొర్రెలే కానీ మేత మేయకూడదు, నీళ్లు తాగకూడదు, నీళ్ళు కూడా నీళ్ళు కూడా తాగకుండా ఆ దేశంలోనంట చరిత్రకారులు చెప్పారు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు పసిపిల్లలు పసిపిల్ల తల్లులు పసిపిల్లలు కూడా పాలు కూడా ఇవ్వలేదంట. ఎద్దులు ఆవులు ఒంటిలు రంకెలతోటి దేశము దేశం మొరపెట్టిందంట. పసిపిల్లల ఏడుపులు, ఎద్దులు ఒంటిలో గొర్రెలు అరుపులు, నీళ్లు లేవు, వాడికి మేత లేదు. ఆ ఆకలి ఈ దేశం మొత్తము ఆ మూడు రోజుల ప్రయాణం అంతా ఆ మహాపట్నము ఆ కేకలంట ఆకాశాన్ని అంటున్నాయి అంట. అది ఉపవాస ప్రార్థన అంటే సోదరా సోదరి, అది దేవుని మీద ఆధారపడటం అంటే, అది దేవుని యందు భయభక్తులు నిలపటం అంటే, అది దేవుని యందు విశ్వాసం ఉంచటం అంటే. ఈ రోజున క్రైస్తవులు చాలామంది ఉపవాసం అంటే సిల్లీగా తీసుకుంటూ ఇష్టానుసారంగా భక్తి చేస్తూ ఉన్నారు సోదరా సోదరి. దానివల్ల దేవుని కృప మానవుడికి దూరం అయిపోద్ది.
ప్రార్థన అంటే అది కాదు, విశ్వాసం అంటే అది కాదు. ప్రార్థన వేరు, విశ్వాసం వేరు. విశ్వాసం చూడండి, విశ్వాసం అంటే దేవుని యందు భయభక్తులు నిలపటం. ప్రార్థన అంటే దేవుడితో మాట్లాడటం. అప్పుడు మన జీవితంలో గొప్ప కార్యాలు నెరవేర్చబడతాయి. అప్పుడు మన జీవితంలో గొప్ప ఉద్దేశాలు నెరవేర్చబడతాయి. సోదర సోదరి చూడండి ఒక్కసారి. అయితే మనుషులందరూ తమ దుర్మార్గులు విడిచి తమ చేయి బలాత్కారములు మానివేయవలెను. ఏం చెప్తున్నాడండి? ఇది ప్రార్థన. అసలు నేను చాలా చెప్తా, పిల్లర్స్ ప్రార్థనకి నాలుగు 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 పిల్లర్స్ అని. ఒకటి, నువ్వు స్తుతి ప్రార్థన, దేవుడు స్తుతించాలి. ప్రాణం పెట్టిన దేవా నీకే స్తుతి స్తోత్రం అని స్తుతించాలి. రెండోది, నువ్వు క్షమాపణ ప్రార్థన, నోటి ద్వారా, చూపు ద్వారా, తలంపు ద్వారా నువ్వు అవధేయత ఏదుందో దేవుని క్షమించమని అడగాలి. మూడోది, అవసరతలో ప్రార్థన, నీకు ఏ అవసరాలు ఉండే దేవుని అడగాలి. నాలుగోది కృతజ్ఞత ప్రార్థన, నువ్వు నా ప్రార్థన ఆలకించి నాకు సహాయం చేసినందుకు నీకే వందనాలు ప్రభు అని. నాలుగోది కృతజ్ఞత ప్రార్థన. ఇక్కడ ఈ రాజుగారు ఆ ఆయా ప్రజలకు ఏం తెలియపరుస్తున్నాడంటే, మీరందరూ రండి, మనందరూ నాశనం అవ్వాలి కనుక రాజుగారు గోని పట్టు కట్టుకున్నాడు, రాజు సింహాసనం దిగాడు, ప్రజలందరికీ చాటింపు వేశాడు, ఉపాధి ప్రకటించారు. గొర్రెలు కానీ ఒంటెలు కానీ జనాలు కానీ ఏది తినకూడదు, ఏది తాగకూడదు. ఎందుకంటే ఆ విధంగా ప్రార్థన చేస్తేనే ఆ పట్టణస్తులు బ్రతుకుతారు, లేకపోతే అగ్ని ద్వారా ఆ పట్టణం కాల్చివేయబడాలి. సోదరా సోదరి, దేవుడు ఆ పట్టణాన్ని కాల్చివేసేవాడే. కాబట్టి చూడండి అక్కడ, మనుషులందరూ తమ దుర్మార్గులు విడిచి తమ చేయి బలాత్కారములో మానివేయవలెను. మీ పాపాలు విడిచిపెట్టాలి, పాపాలు ఒప్పుకోవాలి, పాపాలు విడిచిపెట్టాలి. మనుషుల్నేమి పశువులనేమి సమస్తమును గోనిపెట్ట కట్టుకోవలెను. టోటల్గా దేశం మొత్తం పశువులైనా మనుషులైనా ఎవరైనా ఎవరు ఏం తినకూడదు, ఏమి తాగకూడదు, అందరూ గోనిపట్ట కట్టుకొని మోకరించి దేవునికి ప్రార్థించాలి. పట్టణం మూడు రోజులు మూడు రోజులు మూడు రోజుల ప్రయాణం అంతా పట్టణం అది అది మహాపట్నం. ఒకసారి సిచ్యువేషన్ ఊహించుకోండి, ఒకసారి సిచ్యువేషన్ ఊహించుకోండి సోదరా సోదరి. ఆ పట్టణం అంతా ఆ పట్టణం అంతా నిరాహారం, ఆహారం లేదు, పశువులకి ఆహారం లేదు, బిడ్డలకి ఆహారం లేదు, నీళ్ళు లేవు. సమస్తం గోనె పట్ట కట్టుకొని సమస్తము మోకరించి సమస్తము దేవుని మీద ఆధారపడి సోదరా సోదరి దేవుడికి ప్రార్థించాలని. పశువులేమి సమస్తమును గోనెపట్ట కట్టుకొనను. జనులు మనోపూర్వకంగా దేవుని వేడుకొనవలెను. మనోపూర్వకంగా అంటే పై పై కాదు, లోపల నుంచి హృదయంతరంగాల నుంచి దేవుణ్ణి వేడుకోవాలి. ఈ కించిత్తైన అవిశ్వాసం ఉండకూడదు సోదరా సోదరి. కించిత్తైన అవిశ్వాసం ఉండకుండా పూర్తిగా దేవుని ఆధారపడాలి, పూర్తిగా దేవుణ్ణి నమ్ముకోవాలి, పూర్తిగా దేవుని యందు భయభక్తులు నిలపాలి.
జనులు మనఃపూర్వకంగా దేవుని వేడుకోవాలని దూతలు నినివే పట్టణంలో చాటించి ప్రకటన చేసిరి. మొత్తం ఇక పట్టణంలో ఈ విషయాలు మొత్తం తెలియపరిచారు. ఈ పట్టణాలు మొత్తం చెప్పారు సోదరా సోదరి, ఈ పట్టణాలు మొత్తం వాళ్ళు తెలియపరిచారు. నినివే ప-, పదో వచనం, ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూసి పశ్చాత్తాపుడై వారు చేయుదుననుకున్న చేయుదున తన మాట ఇచ్చిన కీడు చేయగా మానెను. ఎప్పుడైతే ప్రకటన చేశాడో, వాళ్ళు నాశనం చేద్దాం అనుకున్నాడు కదా, ఎప్పుడైతే పశ్చాత్తాపడి ఉపవాసం ఉండి దేశం మొత్తం ప్రార్థన చేసిందో సోదరా సోదరి, దేవుడు చేస్తా అన్న కీడు మానుకున్నాడంట. ఉపవాస ప్రార్థన అంటే ఎంత ఇంపార్టెంటో తెలుసా? వాడు గనక ఆ విధంగా గోనె పట్ట కట్టుకొని దేవుణ్ణి వేడుకొని ప్రార్థించిపోయినడితే దేవుడు ఆ నినివే పట్టణాన్ని తగలబెట్టేసేవాడు సొదొమ గొమొర్రాల్లాగా. వాళ్ళు విన్నారు దేవుని మాట, వాళ్ళు విన్నారు, విని ఉపవాసం ఉండి మోకరించి కన్నీరు గార్చి వారి పాపాలు ఒప్పుకొని దేవుణ్ణి ఎప్పుడైతే వేడుకున్నారో సోదరా సోదరి, వాళ్ళ జీవితాల గొప్ప కృప స్టార్ట్ అయింది. వాళ్ళ జీవితాల గొప్ప ఆనందం స్టార్ట్ అయింది సోదరా సోదరి. వాళ్ళ బ్రతుకులో గొప్ప ఆనందం స్టార్ట్ అయింది. దేవుడు చేస్తాన కీడు మానేసి పశ్చాత్తాపడేక వాళ్ళు నన్ను వేడుకుంటున్నారు, నేను చెప్పిన మాట వాళ్ళు విన్నారు కాబట్టి పశ్చాత్తాపడ్డారు కాబట్టి ఇక నేను చేయనన్న కీడు చూడదే ముందు అక్కడ ఉంది. క్రియలు చూసి దేవుడు పశ్చాత్తాపడే వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. కీడు చేద్దాం అనుకున్నాడు, ఒక వ్యక్తిని పంపించాడు. పంపించి వాళ్ళ కోసం ఉపవాసం ఉండి ఉపవాసం ఉండి ప్రార్థన చేయమని చెప్పాడు. వాళ్ళు ఆ పట్టణస్తులు మొత్తం పిల్లలు సహా జంతువులు, ఆ దేశంలో అందరూ పెద్దోళ్ళు, చిన్నపిల్లలు, జంతువులు, పశువులు అన్నీ గోని పట్టుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేసి, ప్రభా సారీ ప్రభా క్షమించు, మేము పాపం చేసాం, నన్ను క్షమించని ఎప్పుడైతే వాళ్ళు ప్రార్థన చేశారో సోదరా సోదరి, దేవుడు చేద్దామన్న కీడు మానేశాడంట. దేవుడు చేద్దామన్న కీడు మానేసి కీడు చేయకుండా వాళ్ళకి మేలు చేశాడని రాయబడింది సోదరా సోదరి. ఉదయకాల సమయంలో దేవుని వాక్యం వింటున్నావు సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఇరుకున్నా ఖచ్చితంగా నువ్వు దేవుడి దగ్గర రా. ఉపవాసం ఉండి మోకరించి దేవునికి ప్రార్థన చేయి. నీ విషయాలు మొత్తం దేవుడికి తెలియపరచు. ఏదన్నా అవధేయతలో ఉంటే నువ్వు క్షమించమని దేవుడిని అడుగు. ఎందుకంటే దేవుడు అవకాశం ఇస్తాడు మానవుడికి. దేవుడు మంచి అవకాశం మానవుడికి ఇస్తాడు సోదరా సోదరి. అవకాశాన్ని మనం పోగొట్టుకోకూడదు, అవకాశాన్ని మనం విడిచిపెట్టుకోకూడదు. అందుకని ఎప్పుడైతే ఆ పట్టణస్తులందరూ పశ్చాత్తాపడి గోనిపట్ట కట్టుకొని పశ్చాత్తాపడి గోనిపట్ట కట్టుకొని పిల్లలు, పెద్దలు, పశువులు, ఒంటెలు సమస్తం దేశం అంతా ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థన చేశారో సోదరా సోదరి, అప్పుడు దేవుడు వాళ్ళ ప్రార్థన ఆలకించా ఆలకించాడు. చేద్దామన్న కీడు మానుకొని కీడు చేయటానికి చేద్దామన్న కీడు మానుకొని మేలు చేయటం స్టార్ట్ చేశాడు. అందుకని శుక్రవారం ఉపవాస ప్రార్థనలో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే నిన్నే పట్టణస్తుల బాధ, మొర, పాపాన్ని, వాళ్ళ పాపాన్ని దేవుడు ఆలకించి వాళ్ళ మొర విని వాళ్ళ కీడు చేయకుండా వాళ్ళ బతికించాడు సోదరా సోదరి. అలాగే మన్న కూడా ఆయన ఏ ఏ బాధ ఉన్నా, ఏ దుఃఖమున్నా, ఏ వేదన ఉన్నా ఖచ్చితంగా దేవుడు మనకు సాయం చేస్తాడు, మన ప్రార్థన ఆలకిస్తాడు. ఆయన చేద్దామన్న కీడును ఆపుకొని, ఎందుకంటే దేవుడు చెప్పకుండా ఇది చేయడు సోదరా సోదరి, గుర్తుపెట్టుకోండి.
సొదొమ గొమొర్రాల విషయంలో అబ్రాహాముతో మాట్లాడు, అబ్రాహ్మా నేను సొదొమ గొమొర్రాలని నాశనం చేయబోతున్నానని. ఇజ్రాయెల్ ప్రజలు చాలాసార్లు మాట్లాడాడు, మీరు పాపం చేస్తున్నారు, మీకు నేను పనిష్మెంట్ ఇవ్వబోతున్నానని. అందుకని దేవుడు ఏదన్నా ఒక కీడు చేయబోతే ముందు మనం చెప్తాడు. చెప్పినప్పుడు ఎమ్మటే మనం ఎలక్ట్ అయ్యి మోకరించి కన్నీరు గార్చి ప్రార్థన చేసే సోదరా సోదరి, దేవుడు మన జీవితంలో గొప్ప కార్యం నెరవేరుస్తాడు. మన గొప్ప మన బ్రతుకులో గొప్ప ఆనందాన్ని ఆనందాన్ని చేస్తాడు. కాబట్టి ఆ మధ్యాహ్న కాల సమయంలో శుక్రవారం ఉపవాస ప్రార్థనలో దేవుని మాట్లాడిన సోదరా సోదరి, నువ్వు కూడా ఆ గోనె పట్టు అంటే అర్థం ఏంటంటే నిర తగ్గించుకోవటం, తగ్గించుకున్నవాడు హెచ్చించుకోవటం, హెచ్చించుకోవటం తగ్గించుకోవటం. కాబట్టి నువ్వు కూడా చక్కగా తగ్గించుకొని మోకరించి కన్నీరు గార్చి దేవునికి ప్రార్థన చేయటం అలవాటు చేసుకో. ఖచ్చితంగా దేవుని కృప నీ జీవితాల్లో సహాయం చేస్తుంది. ఖచ్చితంగా దేవుడు నీ నీ జీవితంలో కృప కృప అనుగ్రహిస్తాడు, ఆయన దయ అనుగ్రహిస్తాడు, ఆయన ప్రేమ అనుగ్రహిస్తాడు, అన్ని విషయాల్లో నీ సాయం చేస్తాడు. కాబట్టి ఖచ్చితంగా నువ్వు ఉపవాస ప్రార్థనలో నీ మనసు నిలుపు, ఉపవాస ప్రార్థనలో నీ ఆలోచనలు నిలుపు, మోకరించి కన్నీరు గార్చి ఆయన చేస్తాన కీడు మానుకుంటాడు. కాబట్టి నువ్వు దేవుని వేడుకో, నువ్వు ప్రార్థన చేయి, అప్పుడు దేవుడి కృప నీకు పనిచేస్తుంది. అదే ఉంది ఇక్కడ, నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా. చూసారా, ఎప్పుడైతే ఆ నినివే పట్టణస్తులు ఆ చెడు నడత మానుకున్నారో దేవుడికి దగ్గరయ్యారు. చెడు దేవుడికి దూరం చేస్తుంది, మంచి దేవుడికి దగ్గర చేస్తుంది. ప్రార్థన చేసేవాడు పాపం చేయడు, పాపం చేసేవాడు ప్రార్థన చేయడు. చాలామంది జీవితాల్లో ఇట్లాంటి విషయాలు లేవు సోదరా సోదరి. చాలామంది బ్రతుకుల్లో ఇట్లాంటి ఆలోచనలు లేవు, చాలామంది జీవితాల్లో ఇట్లాంటి ఉద్దేశాలు లేవు. చెడు మానుకోరు. మానుకోకుండా నువ్వు ప్రార్థన చేస్తే, దేవుడి దగ్గర రాకుండా నువ్వు ప్రార్థన చేస్తే, దేవుడి మాట వినకుండా నువ్వు ప్రార్థన చేస్తే, రాజుగారు అదే చెప్పాడు. రాజుగారు ఏం చెప్పాడంటే చూడండి ఒకసారి. ఆ సంగతి నినివే రాజు కనపడినప్పుడు అతడు తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రం తీసివేసి గోనిపట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను. రాజుగారు సింహాసనం దిగి ఆ రాజవస్త్రాలు తీసివేసి గోనిపట్ట కట్టుకొని బూడిద పోసుకొని కూర్చున్నాడు రాజుగారు. కూర్చోవటమే కాకుండా మరియు రాజు అయిన తాను ఆయన ఆయన మంత్రులు ఆజ్ఞనిచ్చాడు. మంత్రులు ఆజ్ఞనిచ్చాడు, మంత్రులారా, ఒకవేళ దేవుడు మనసు తిప్పుకొని పశ్చాత్తాపుడై మనల్ని లయము చేయకుండా లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకును గనక. ఒక అన్యుడైన రాజు మాట్లాడుతున్న గొప్ప మాటలు ఇవి. మార్చుకున్న గనక మనుషులు ఏది పుచ్చుకొనకూడదు, పశువులేమి ఎద్దులు కానీ గొర్రెలు కానీ మేత మేయకూడదు, నీళ్ళు తాగకూడదు. ఎద్దులు కానీ గొర్రెలు కానీ ఒంటెలు కానీ ఆవులు కానీ ఎవరు నీళ్లు తాగకూడదు, మేత మేయకూడదు, ప్రజలు కూడా తినకూడదు, తాగకూడదు. అంటే మూడు రోజుల ప్రయాణం అంతా పట్టణం టోటల్గా ఉపవాసం ఉండి గోని పట్ట కట్టుకొని దేవుడికి ప్రార్థించడం స్టార్ట్ చేశారు. ఆ అరుపులు, ఆ వేదనలు, ఆ క్రందాలు, ఆ కన్నీరు ఆకాశాన్ని అంటున్నాయి. సోదరా సోదరి, నీ ప్రార్థన ఇలాగుండాలి.
ఇటువంటి బలమైన ప్రార్థన జీవితంలో జరిగినప్పుడే దేవుడు ఖచ్చితంగా నీకు నీకు ఆయన కృప దయచేస్తాడు. ఒక సెకండ్లో మోకరించి లేచి దేవుడు సమాధానం దొరికే లోపే నువ్వు దేవుణ్ణి టైం లేకుండా చేస్తే ఖచ్చితంగా నీ జీవితంలో నువ్వు సంతోషాన్ని చూడలేవు, సంతోషాన్ని నువ్వు అనుభవించలేవు సోదరా సోదరి. అందుకని ఉదయకాల సమయంలో, ఈ మధ్యాహ్న కాల సమయంలో ఉపవాస ప్రార్థనలో వాక్యం వింటున్న సోదరా సోదరి, ఆ నినివే పట్టణస్థుల ప్రార్థన ఒకసారి ఆలకించండి. వాళ్ళ పశ్చాత్తాపాన్ని గ్రహించండి, వాళ్ళు చెడు ఒప్పుకోవటాన్ని గ్రహించండి. ఎప్పుడైతే ఈ విధంగా పశ్చాత్తాపడ్డాడో, ప్రార్థన చేశారో, ఉపవాసం ఉన్నారో, ఆ చెడును మానివేశారో, ఖచ్చితంగా దేవుడు కూడా చేద్దామన్న కీడు మానేసి చేద్దామన్న కీడు మానేసి వాళ్ళకి ఆ మేలు చేశాడు. అదే ఉంది కిందాడ, వారికి చేదుననే మాట నచ్చిన మాట ఇచ్చిన కీడును చేయక మానేను. కీడు చేయకుండా మానేశాడు, చేద్దామన్న కీడును చేయకుండా మానేశాడు. మరి నీ జీవితాల్లో కూడా ఏ అవధేయత ఉందో, నీ జీవితాల్లో కూడా ఏ బాధ ఉందో, నీ జీవితాల్లో కూడా ఏ చెడు ఆలోచన ఉందో, ఏ చెడు బుద్ధి ఉందో, ఏ చెడు మనసు ఉందో, నువ్వు దేవుడు నువ్వు కూడా పశ్చాత్తాపడి దేవునికి ప్రార్థన చేసి, పశ్చాత్తాపడి నువ్వు దేవుడికి ప్రార్థన చేసి దేవుడికి ఒప్పుకుంటే ఖచ్చితంగా దేవుడు నీ సాయం చేస్తాడు, నీ ప్రార్థన ఆలకిస్తాడు, నీ ఉపవాసాన్ని స్వీకరిస్తాడు. చేద్దామన్న కీడు మానుకొని నీకు మేలు చేస్తాడు. దాని గురించి నువ్వు ఆలోచించాలి, దాని గురించి పరిశీలించాలి, దాని గురించి పరీక్షించాలి. అర్థం చేసుకో సోదరా సోదరి, పరిశీలించండి ఆ దేవుని వాక్యాన్ని, పరిశీలించండి దేవుని వాక్యాన్ని, పరీక్షించండి దేవుని వాక్యాన్ని సోదరా సోదరి. మీకు అర్థమవుతుందా నేను చెప్పే మాటలు? నేను చెప్పే మాటలు మీకు అర్థమవుతున్నాయా? ఎంత ఇంపార్టెంట్ మాటలు ఇవి. ఉపవాస ప్రార్థన ద్వారా నాశనం వాసిన పట్టణము నాశనం వల్ల, పట్టణం అంటే మనుషులు, పట్టణం అంటే దేశం కాలిపోవడం కాదు, పట్టణంలో ప్రజలు కాలిపోబోతున్నారు. పట్టణమైన ఉగ్రత రాబోతుంది, నీ కుటుంబమైన ఉగ్రత రాబోతుందేమో, నీ మీద ఉగ్రత రాబోతుందేమో, నీ బిడ్డల మీద ఉగ్రత రాబోతుందేమో. సాతానుగాడు ఏ రకంగా నిన్ను మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నాడు? సాతానుగాడు నీ కుటుంబాన్ని ఏ విధంగా పడగొట్టాలని ప్రయత్నిస్తున్నాడు? సాతానుగాడు ఏ రకంగా నీ కుటుంబాన్ని నాశనం చేయాలని చూస్తున్నాడు? నువ్వు గమనించి ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుని కృప నీకు తోడై ఉంటుంది. ఖచ్చితంగా దేవుడు నీకు సాయం చేస్తాడు. అన్ని విషయాలు ఆయన బిడ్డగా నిన్ను స్వీకరిస్తాడు సోదరా సోదరి. ఆ ప్రాముఖ్యమైన విషయాన్ని తెలుసుకో, ఆ ప్రాముఖ్యమైన విషయాన్ని అర్థం చేసుకో, ఆలోచించు. అప్పుడు దేవుడి కృప నీకు తోడు నడిపించిద్ది. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మనలో వీటిలో దీవించును గాక. ఆమేన్. నేను ప్రార్థన చేస్తాను మీ అందరి కోసం. స్తోత్రం తండ్రి, మీ దయా దీవెన కరుణ కృప ప్రేమ యేసు క్రీస్తు నామమున దయచేసి ఈ రీతిగా ప్రభా ప్రభా శుక్రవారం తండ్రి ఉపవాస ప్రార్థనలో నినివే పట్టణస్తులు ఉపవాస ప్రార్థన గురించి తెలుసుకున్నాం తండ్రి. ప్రభా నినివే పట్టణస్తులు తండ్రి దేవుడి దృష్టికి ఘోర పాపం చేసినప్పుడు యోనా లాంటి ప్రవక్తను పంపించారయ్యా. ఆ పట్టణం వాస్తవంగా అయితే మూడు రేతులు మూడు పొగుళ్ళు తిరగాల్సిన పట్టణాన్ని యోనా అయిష్టంగానే ప్రకటించాడు ఒక రోజులోనే. అయినా కూడా ప్రభా వాళ్ళు దేవుని విశ్వాసం ఉంచి వాళ్ళు దేవుని విశ్వాసం ఉంచి గోని పట్ట కట్టుకొని రాజు సైతం సింహాసనం దిగి రాజు సైతం రాజు సైతం సింహాసనం దిగి గోనెపట్ట కట్టుకొని మంత్రులతో ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. మంత్రులారా, మీరు మీరు దేశంలో అందరికీ ఈ విషయాన్ని ప్రకటించండి, దేశంలో అందరికీ తెలియపరచండి. గనులేమి, అలుపులేమి, పెద్దవాళ్ళేమి, చిన్నవాళ్ళేమి, పశువులేమి, అందరూ నిరుపహారం, తిండి లేకుండా నీళ్ళు లేకుండా దేశం మొత్తం ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే దేశం మొత్తం ఉపవాసం ఉండి ప్రార్థించిందో, వాళ్ళు దాని పాపాన్ని విడిచిపెట్టారో, దేవుడు చేద్దామన్న కీడు చేయక మేలు చేశాడని రాయబడింది. మన జీవితాల్లో కూడా దేవుడు మన మీద కోపం గురించి ఏదైనా కీడు చేద్దాం తలంచినప్పుడు ఆయన తెలియపరిస్తే తెలియకుండా దేవుడు ఏది చేయడు. సారీ ప్రభా క్షమించని నువ్వు ప్రార్థన చేయగలిగితే, నువ్వు నువ్వు దేవుణ్ణి అడగగలిగితే, నీ విషయాలు దేవుడికి తెలియపరచగలిగితే సోదరా సోదరి, ఖచ్చితంగా దేవుని కృప నీకు తోడు నడిపించిద్ది. ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. అన్ని విషయాలని కృప చూపించి నీకు ఆయన కృప అనుగ్రహిస్తాడు సోదరా సోదరి. స్తోత్రం తండ్రి, మీ దేవుని దయచేయండి తండ్రి. వాక్యమైన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. ఉదయకాల సమయంలో అలాగే మేము కూడా ఉపవాసం ఉండి మోకరించి మా విషయాలు మీకు తెలియపరచు, మీ కీడు చేద్దామన్న కీడు ఆప్రభు అని మిమ్మల్ని వేడుకొని మీలో ఆనందించే కృప యేసునామను దయచేయమని, కృపలో వర్ధిల్లజేయమని, సహాయం అనుగ్రహించమని, నీ దేవుని దయచేయమని రక్షకుడైన యేసునామను ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం, ఆదరణ మనందరితో నడిపి సాయం చేయను గాక. ఆమేన్. మంచిది బ్రదర్, ప్రభువైన యేసు క్రీస్తు దీవెన మీ అందరూ శుభవందనాలు తెలియజేస్తున్నాను. గాడ్ బ్లెస్ you. మనందరం దేవుడు దీవించి కాపాడి కరుణించును గాక. ఆమేన్.